అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. సోదర సోదరీమణులారా, ఈరోజు చెప్పబోతున్న అంశం ఏంటంటే, మనలో చాలామంది ఏదో ఒక సమయంలో నాకే ఎందుకు ఇన్ని కష్టాలు, అల్లాహు నన్నే ఎందుకు పరీక్షిస్తున్నాడు అని బాధపడుతుంటారు. ఒక్కొక్కరి కష్టాలు పర్వతంలో ముంచుకొచ్చినప్పుడు ఏం చేయాలో తెలియక నిరాశ కూడా చెందుతూ ఉంటారు. కానీ సోదరి మనులారా, మన ఇస్లాం మనకు నేర్పిన అతిపెద్ద ఆయుధం సబర్, అంటే ఓపిక పట్టడం. ఈరోజు మనం కష్టాల్లో ఉన్నప్పుడు మన మనసుకు ఎలా ప్రశాంతంగా ఉంచుకోవాలో మాట్లాడుకుందాం. అయితే అల్లా సుబాన్ తాలా ఖురాన్లో ఒక అద్భుతమైన మాట చెప్పారు. ఇన్నల్లాహ మఅస్ సబీరిన్, అంటే నిశ్చయంగా అల్లాహు ఓపిక పట్టే వారికి తోడుగా ఉంటాడు అని అర్థం. ఒకసారి ఆలోచించండి, లోకమంతా మనకు దూరమైనా పర్వాలేదు, కానీ ఈ విశ్వాన్ని సృష్టించిన అల్లాహు మనకు తోడుగా ఉంటే అంతకంటే అదృష్టం ఏముంటుంది? కష్టం అనేది మనల్ని నాశనం చేయడానికి రాదు, మనల్ని శుద్ధి చేయడానికి వస్తుంది. ఒక హదీస్లో ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా చెప్పారు, ఒక ముస్లింకు ముళ్ళు గుచ్చుకున్నా లేదా చిన్న బాధ కలిగినా దాని ప్రతిఫలంగా అల్లాహు అతని పాపాలను క్షమిస్తాడు. అంటే మనకు కష్టం వచ్చినప్పుడు మనం మొదటిగా చేయవలసిన పని ఏమిటండి? రెండు పనులు చేయాలి. మొదటిగా ఒకటి దువా, అల్లాహు మన బాధను చెప్పుకోవడం అల్లాహుతో. రెండవది విశ్వాసం, నమ్మకం. మనం ఈ కష్టం త్వరగా ఖచ్చితంగా ఈ కష్టం నుండి బయటపడి సుఖం అనేది, సంతోషం అనేది మన జీవితంలోకి వస్తుందని బలంగా నమ్మడం. ఈ రెండు విషయాలు మనం ఖచ్చితంగా నమ్మాలి అండి. అలాగే మీరు ఓపిక పట్టండి అని చెప్పడం చాలా సులభం, కానీ మనం కండ్లలో బాధ, కన్నీళ్ళతో నిండిపోయినప్పుడు, గుండె బరమైనప్పుడు ఓపిక పట్టడం చాలా కష్టం. కానీ గుర్తుంచుకోండి, అల్లాహు ఏ ఆత్మపై కూడా ఆమె భరించలేని భారాన్ని అసలు మోపడు. మీరు ఈ కష్టం వచ్చింది అంటే మీకు దీన్ని తట్టుకునే శక్తి మీకు ఉంది అని అల్లాహ్కు తెలుసు. కాబట్టి సోదరి సోదరీమణులారా, కష్టాలు చూసి భయపడకండి, నిరాశ చెందకండి, అల్లాహు వైపు మళ్ళండి. మీరు పట్టే ప్రతి ఓపికకు అల్లాహు దగ్గర గొప్ప ప్రతిఫలం ఉంటుంది. ఇన్షా అల్లా మీ కష్టాలన్నీ త్వరలోనే తొలగిపోతాయి. ఈ వీడియో మీకు కొంచెమైనా ధైర్యాన్ని ఇచ్చిందని నేను నమ్ముతున్నాను. ఇలాంటి మరిన్ని ఇస్లామిక్ విషయాల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జజకల్లాహ్ ఖైర్.